తాజా Weather Report మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, తెలంగాణ వ్యాప్తంగా ఏ జిల్లాలపై ఈ వర్షం ప్రభావం ఎక్కువగా ఉంది? మరి అధికారులు కూడా ఏ విధంగా అప్రమత్తమయ్యారు?
ఎస్ కృప, ఈ బంగాళాఖాతంలో ఏర్పడ్డటువంటి ఆవర్తనం కారణంగా ఇటు తెలంగాణలో కూడా ఎక్కువ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా చాలా జిల్లాల్లో అతి భారీ నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరికొన్ని జిల్లాల్లో అయితే orange alert, అదేవిధంగా ఎల్లో అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఖమ్మము, పాత వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఎక్కువగా వర్షపాతం నిన్న నమోదైనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏకంగా అది ఇరవై సెంటీమీటర్ల వరకు జయశంకర్ భూపాలపల్లిలో ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదు కాగా మిగతా ప్రాంతాల్లో పదిహేడు, పదిహేను, పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా ములుగు, అదేవిధంగా మంచిర్యాల ఈ ప్రాంతాల్లో ఎక్కువగా, ఈ జిల్లాల పరిధిలో ఎక్కువగా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి ఈ రోజు కూడా ఎక్కువగా Heavy Rains కురిసేటువంటి రెడ్ వార్నింగ్ జారీ చేసినటువంటి జిల్లాల్లో కొత్తగూడెం, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లితో పాటు ఖమ్మం, వాటితో పాటు మహబూబాద్ ఈ జిల్లాల్లో red alert జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో హెవీ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఎక్స్ట్రీమ్లీ కూడా అంటే చాలా హెవీగా అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాల్లో ఉండేటువంటి అధికారులను అందరినీ కూడా ప్రభుత్వం అలర్ట్ చేయడం జరిగింది. ఇక orange alert కూడా పలు జిల్లాలకు కొనసాగుతుంది. orange alert వచ్చేసి కొమరం భీం జిల్లాకి, అదేవిధంగా ఆసిఫాబాద్, మంచిర్యాలు, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలకు సంబంధించి orange alert కొనసాగుతుండగా మిగతా ఎల్లో అలర్ట్కు సంబంధించి కొన్ని జిల్లాలు ఇటు సిద్దిపేట కానీ, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, జనగాం, కామారెడ్డి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ ఈ ప్రాంతాల్లో, ఈ జగిత్యాల ఈ ప్రాంతాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది ఈ జిల్లాలకు సంబంధించి. ఇక హైదరాబాద్ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటువంటి జిల్లాలకైతే ఈ రోజు కొంత సాధారణ పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఉదయం నుంచి కూడా నగరం అంతా కూడా మేఘావృతమైంది. ఇప్పటికే శేర్లింగంపల్లి, అదేవిధంగా కుత్బుల్లా కుత్బుల్లాపూర్ సర్కిల్ల ప్రాంతాల్లో కొంచెం జల్లులు పడ్డటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించి ఎలాంటి అవంతరాలు వచ్చినా, ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే అప్రమత్తంగా ఉండడం కోసం జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. నిన్నటి నుంచి Heavy Rains హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినప్పటి నుంచి జిహెచ్ఎంసీతో పాటు ఇటు వాటర్ బోర్డు, అదేవిధంగా విద్యుత్ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ఆ ట్రాఫిక్, వీళ్ళందరూ అన్ని విభాగాల అధికారులు కూడా జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి తమ తమ విభాగాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా వస్తే వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వేగంగా సమస్యల పరిష్కారం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు.
ఓకే ఓకే రాముడు,
కృప.
రైట్.